Welcome to Baahule promoters. రాజధాని Startup Area ప్రాజెక్టుకు ఒప్పందం పునరుద్ధరణే ఎజెండాగా సీఎం చంద్రబాబు సింగపూర్ పర్యటనకు వెళ్తున్నారు. తనయుడు మంత్రి నారా లోకేష్, పురపాలక మంత్రి నారాయణతో కలిసి శనివారం నుంచి ఆరు రోజులు ఆ దేశంలో పర్యటించనున్నారు. Amaravati Master Plan రూపకల్పన నుంచి Startup Area ప్రాజెక్టు వరకు గతంలో సింగపూర్ మంత్రిగా ఉన్న ఈశ్వరన్ కీలక పాత్ర పోషించారు. గతంలో ఈయనతో కలిసి లక్షల కోట్ల దోపిడీకి స్కెచ్ చేశారు చంద్రబాబు అనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఫార్ములా వన్ కార్ రేసింగ్ ఒప్పందంలో ముడుపులు తీసుకున్న కేసులో ఈశ్వరన్ జైలుకెళ్లారు. జూన్ ఐదున విడుదలయ్యారు. ఇప్పుడు సింగపూర్ పర్యటనలో రాజధాని Startup Area ప్రణాళిక అమలుకు చంద్రబాబు సిద్ధమయ్యారనే ఆరోపణలు బలంగా వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన కొత్తగా ఎవరిని తెరపైకి తెస్తారు? తన మిత్రుడు ఈశ్వరన్ అధికారికంగా భేటీ అవుతారా, లేదంటే అనధికారంగా కలుస్తారా అన్నది తేలాల్సి ఉంది. రాజధాని ఎక్కడ వస్తుందో ముందే తన కోటరీకి లీక్ చేసి ఇన్సైడర్ ట్రేడింగ్లకు పాల్పడిన చంద్రబాబు, ఆయన బినామీలు తక్కువ ధరలకే రైతుల భూములు దక్కించుకున్నారు. ఇక ఈశ్వరన్ తనకు ప్రాణ స్నేహితుడని, రాజధాని నిర్మాణానికి మాస్టర్ ప్లాన్ ను సింగపూర్ ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేందుకు ముందుకొచ్చిందంటూ గొప్పలు పోయారు. ఈశ్వరన్తో కలిసి మరో దోపిడీకి తెరతీశారు. అదే రాజధాని Startup Area ప్రాజెక్ట్. ఈ Startup Area ప్రాజెక్ట్ కింద పదహారు వందల తొంభై ఒక ఎకరాలను సింగపూర్ సంస్థల కన్సార్షియంకు ప్రభుత్వం అప్పగించింది. మూడు వందల డెబ్బై ఒక ఎకరాలను మౌలిక సదుపాయాలకు కేటాయించాల్సి ఉంటుంది. తొలి విడతగా యాభై ఎకరాలు, రెండో దశలో రెండు వందల ఎకరాలను సింగపూర్ సంస్థలకు ఉచితంగా అప్పగిస్తుంది. మిగతా వెయ్యి డెబ్బై ఎకరాలను ప్లాట్లుగా వేసి విక్రయిస్తారు. దీనివల్ల లక్ష కోట్లు అని ఒక అంచనా. Startup Area ప్రాజెక్టులను సింగపూర్ సంస్థల కన్సార్షియం సిసిడిఎంసీలతో ఏర్పాటయ్యే ఏడిపి చేపడుతుంది. ఇక ప్లాట్ల విక్రయం వ్యవహారంలో చూసేందుకు ఒక మేనేజ్మెంట్ కంపెనీ ఏర్పాటు చేస్తున్నారు. అందులో రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి ప్రాతినిధ్యం ఉండదు. సింగపూర్ కంపెనీల ప్రతినిధులే సభ్యులుగా ఉంటారు. ఎవరికి ఎంతకు విక్రయించాలన్నది మేనేజ్మెంట్ కంపెనీ చూసుకుంటుంది. ఇలా Startup Area ప్రాజెక్టులో లక్ష కోట్ల దోపిడీకి చంద్రబాబు వేసిన స్కెచ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడంతో తెరపడింది. కుంభకోణం వార్తలు బయటకు వస్తే అంతర్జాతీయంగా ప్రతిష్ట తీవ్రంగా దెబ్బతింటుందని సింగపూర్ సంస్థల కన్సార్షియం ఆందోళన చెందింది. దాంతో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పైన ప్రాజెక్టు నుంచి వెదజల్లుకున్నట్టు నాటి రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చింది. వారి అభ్యర్థనల మేరకు ఆ ఒప్పందాన్ని అప్పట్లో ప్రభుత్వం రద్దు చేసింది. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.